అనేక యోగాలు. యోగము అంటే ఏంటి అర్థం? యోగము అంటే
కలయిక.
కలయిక. కలయిక ఏం కలయిక? ఏమి కలయిక? ఏంటి కలిసేది?
జీవాత్మ పరమాత్మతో ఐక్యం చెందడం స్వామి.
జీవాత్మ పరమాత్మతో కలవటం, అది యోగము అంటే. సాంఖ్యయోగము, జ్ఞానయోగము, కర్మయోగము, ఆత్మ సమన్వయోగము, అన్ని యోగాలు అన్ని రకాలుగా ప్రయత్నం భగవద్గీతలో 18 అధ్యాయుల్లో. అలా మనం ఆ యోగము అంటే అన్ని చెప్పేది ఏంటంటే, ఏ యోగం చెప్పినా జీవాత్మ పరమాత్మతో కలవటం. అహం బ్రహ్మస్మి, అహం బ్రహ్మస్మి, జీవుడు పరమాత్మతో కలవటం. కలవటం అంటే కొత్తగా వెళ్ళి కలుగుతున్నాడా? ఆ రెండు కూడా ఒకటే అవటం. జీవుడే పరమాత్మ అయిపోవటం. ఎప్పుడు అవుతాడు? నువ్వు సత్యం తెలుసుకుంటే. నీ లోపల ఎవరున్నారు? పరమాత్మ నా లోపల ఉంది. పరమాత్మ అనే సత్యాన్ని నువ్వు తెలుసుకుని దాన్ని స్థిరం చేస్తే, మా గురువు చెప్పాడు, నువ్వు నీకు చదువు లేదా? ఊరికి నేను వింటున్నావా? విను. నా గురువు చెప్పింది ఏంటంటే, నా లోపల దేవుడు ఉన్నాడు అంతే, ఆ దేవుణ్ణి నేనే అనేది స్థిరం చేయండి. అది స్థిరం చేస్తే తర్వాత నేను చెప్పను, మీకే తెలుస్తుంది ఏం జరుగుతాయో, ఏమేమి వస్తాయో, ఏమేమి జరుగుతూ ఉంటుందో. అది మీరు స్థిరం చేస్తే చేసిన వాళ్ళందరికీ జరుగుతాయి. అసలు ఈ దేహం నేను కాదు అన్నారంటే అనగా అనగా అలాగే అవుతారు. ఆ భావం మీకు వచ్చిందంటే ఎంత ఆనందం మొదలవుతుందో మీరే చూస్తారు. కనుక రాజయోగము అంటే దాంట్లో తారక యోగము, జ్ఞానయోగం అని, జ్ఞానయోగం అనే రాజయోగం అని కూడా అంటారు. మన జ్ఞానయోగాన్ని, మనం నేర్చుకునే జ్ఞానాన్ని రాజయోగము అంటారు. ఇది ఏం చేస్తుందంటే యోగం భౌతిక సుఖముల ఎందల వాంఛలను పోగొడుతుంది. తాగితే, తింటే, ఇలా రకరకాల మీకు ఇక్కడ కోరికలు ఉన్నాయి. వాటి వల్ల అనారోగ్యాలు వస్తున్నాయి. భోగాలు అనుభవిస్తాం మనం, భోగాల వెనకాల రోగాలు ఉంటాయి. ఆ భోగాలు ఎలా అనుభవించాలి? ధర్మబద్ధమైన భోగాలను అనుభవించాలి. భోగాలు అనుభవించకుండా ఉండటానికి కాదు మనం వచ్చింది. ఇక్కడ భోగాలు మనం ఏ వయసుకు తగినట్టుగా ఆ వయసులో అన్ని అనుభవిస్తాం. కానీ ధర్మబద్ధంగా అనుభవించాలి. ధర్మ, అర్థ, కామ చతుర్విధ పురుషార్థాల్లాగా చక్కగా మీరు అనుభవించాలి. అవి పద్ధతిగా ఉండాలి. అతిగా వెళ్ళకూడదు, అతిగా వ్యసనంగా అవ్వకూడదు. వ్యసనంగా అయితే రోగాలు అన్నీ వస్తాయి, అన్ని నష్టాలు పడతాం. అందుకని ఆ భోగాలు ఎందరి అలా అతిగా వెళ్ళకుండా ఆ వాంఛ, ఆ కోరిక పోగొడుతుంది. చక్కగా లిమిట్గా ఉంటాం. దీనివల్ల, ఈ జ్ఞానం వల్ల మనసునందలి విక్షేప ధర్మములు నశింపజేస్తుంది. విక్షేప ధర్మాలు ఈ మనసులో కొన్ని ధర్మాలు ఉన్నాయి. విక్షేపకి ఒక ధర్మం ఉంది, ఆవరణము, విక్షేపము. విక్షేప ధర్మం అంటే రజోగుణము యొక్క చేష్టల్ని అణిచేస్తుంది. రజోగుణం యొక్క చేష్టల్ని నశింపజేస్తాయి. ఆ రజోగుణం చేష్టలు ఎప్పుడైతే నశించబడిందో మీ మనసు నిర్మలంగా ఉంటుంది, ఆనందంగా. నిర్మలం అంటే గురువుగారు కూడా మీ నెత్తి మీద చేయి పెట్టి మీరు నమస్కారం చేయంగానే నిర్మల అంతఃకరణ సిద్ధిరస్తు అని ఆశీర్వదిస్తాడు. నిర్మల అంతఃకరణ సిద్ధిరస్తు. నీ మనసులో నీ లోపల ఉన్న చెత్తంతా పోవాలి అని ఆయన సంకల్పం ఎప్పుడు కూడా. నిర్మల అంతఃకరణ సిద్ధిరస్తు అంటే నీ చిత్తం, నీ మనసు ప్రశాంతంగా ఉంటే ఆనందంగా నాన్న. ఆనందం అంటే కదా అసలు మనసు ప్రశాంతంగా ఉంటే ఆనందమే అది కదా. అంతకంటే ఈ ప్రపంచంలో ఆనందం ఏముంది? ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? మన లోపలే, మన లోపలే అద్భుతమైన ఆనందం ఉంది. కానీ మనం లోపలకు చూడట్లేదు కదా. మనం లోపలకు చూస్తే కదా మనకు తెలిసేది. ఆ లోపల ఒకటి ఉందని. మన చూపంతా బయట ఉంది. బయట ప్రపంచాన్ని చూస్తున్నాం, బయట రకరకాలు చూస్తున్నాం. అది వెనక్కి చూడగలగాలి, అంతర్గతంగా చూడగలగాలి, మన లోపల చూడగలగాలి. హృదయ స్థానంలో పద్మంలో కూర్చున్నందు మహాతల్లి అమ్మవారు. ఆ అమ్మను చూడాలి మనం. ఎంత ఆనందం, ఎంత ఆనందం, ఎంత ఆనందం. మనసునందలి విక్షేప ధర్మం నశింపజేస్తుంది. కామ, క్రోధ, లోభ, మోహ, మతమాశ్చర్యాలు, ఈర్ష్య, అసూయ, చెత్త చెదారం అంతా వదిలిపోతుంది. అది మనం సాధన చేస్తుంటే శ్రవణము మననము నిధిధ్యాసల ద్వారా ఇప్పుడే చెప్పుకున్నాం మనం. శ్రవణం అంటే ఏంటో, మననం అంటే ఏంటో, నిధిధ్యాస అంటే ఏంటో చెప్పుకున్నాం. శ్రవణము మననము నిధిధ్యాసల ద్వారా నిరంతరం అభ్యసించిన ఎడల నిరతశయ సుఖమునిచ్చును. ఆ మూడు గనక చేస్తే నిరతశయం అంటే కటింగ్ లేదు, కటింగ్ లేదు. నూనె దారలాగా ఒక నూనె తీసుకుని ఒక దాంట్లో పోస్తుంటే ఎక్కడ కట్ అవ్వదు, ఆ దార ఎలా పడుతుందో అలాగే మీ ఆనందానికి ఎక్కడ బ్రేక్ ఉండదు, ఎప్పుడు ఉంటుంది మీ దగ్గర ఆనందం. ఈ ఆనందం శ్రవణ మనన నిధిధ్యాసలు మీరు నేను చెప్పినట్టు నడుచుకుని చక్కగా ఇంట్లో మధ్యాహ్నం పూట క్లాసు పెట్టుకోవటం, మీరు ఇంట్లో ఒక్కళ్ళు కూర్చున్నా దాన్ని ఒక పుస్తకం తీసుకుని గురువు గారు ఏం చెప్పారో గుర్తు చేసుకోవటం, ఆ పాటలు పాడుకోవటం. అమ్మాయి పట్లు మొన్న ఈ మధ్యనే చేరింది, గురు శ్లోకాలన్నీ కంఠసాకు వచ్చేసినాయి, గురు శ్లోకాలు వచ్చినాయి, దక్షిణామూర్తి శ్లోకాలు వచ్చేసినాయి. ఏంటి ఎంతమందికి వచ్చినాయి నాన్న? ఇంకెవరికైనా వచ్చినాయా దక్షిణామూర్తి శ్లోకాలు, గురు శ్లోకాలు ఇంకెవరైనా నేర్చుకున్న వాళ్ళు ఉన్నారా?
స్వామి వల్లూరు నుంచి నేను చూచాను కానీ చూడకుండా రావు కానీ పద్నాండి.
చూడకుండా రావాలి గురు శ్లోకాలు. ఎప్పుడు గురు శ్లోకాలు చూడకుండా దక్షిణామూర్తి శ్లోకాలు అందరూ చదువుకున్న వాళ్ళందరూ మీరు రోజు 2 శ్లోకాలు కంఠస్థం చేయండి. అవి చూడకుండా రావాలి నాన్న. అవి చదివి చూడకుండా చదువుతుంటే మీ అసలు ఆ రెండింటిని పట్టుకుని మీరు చదువుతుంటే మొత్తం గిన్నెలు తోమినట్టే.
అలాగే స్వామి.
ఆ విధంగా చేయండి. రైట్ లాగా నిరంతరం చదువుకోవాలన్న. విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరం, అమ్మవారి ఇవన్నీ చదివితే దానికంటే డబల్ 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 శక్తిని మీరు అనుభవిస్తారు, ఆనందాన్ని. చూడండి, మీరు పట్టుకుని చూడండి, దాన్ని వదలరు మీరు. ఇక్కడ బస్సులో ప్రయాణం చేస్తున్నా లోపల నుండి ఆ శ్లోకాలు చదువుకోవటానికి అవుతుంది చక్కగా, ఎక్కడున్నా చదువుకోవచ్చు. ఆ విధంగా శ్లోకాలన్నీ రావాలి. అసలు ముందు నేర్చుకోవాల్సింది ఆ రెండు బ్రహ్మజ్ఞానంలో గురు శ్లోకాలు, దక్షిణామూర్తి శ్లోకాలు. చదువుకున్న మీ పిల్లలకు కూడా దక్షిణామూర్తి శ్లోకాలు నేర్పిస్తే అద్భుతమైనటువంటి విద్య అవుతుంది. అది కనుక శ్రవణ మనన నిధిధ్యాసల ద్వారా నిరతిశయ ఆనందం పొందుతారు అందరూ. ఆచరించుటకు మిక్కిలి పుణ్యమైన మార్గం ఇది. సర్వోత్కృష్టమైన మోక్షం నొసంగును మిక్కిలి శ్రేష్టమైంది ఈ రాజయోగం. రాజయోగం అనేటువంటి దాన్ని ఇది సమస్త ఉపనిషత్తుల్లో బోధించబడిన యోగ మార్గం. సమస్త ఉపనిషత్తుల్లో చెప్పింది ఈ తారక యోగం ఇది.
అన్ని ఉపనిషత్తులు ఈ జీవ బ్రహ్మైక్యమే బోధిస్తున్నాయి. ఎన్నో మహావాక్యాలు ఉన్నాయి వాటిల్లో. ఎన్నో మహావాక్యాల్లో 4 మహావాక్యాలు ఉపదేశ వాక్యాలుగా తీసుకుని మీకు మూడో మంత్రంగా ఇస్తున్నాం. ఎన్నో ఉన్నాయి ఉపదేశ వాక్యాలు, ఉపనిషత్తు అన్నిట్లో ఎన్నో ఉన్నాయి. కానీ అన్నిటి నుంచి 4 వేదాల్లో 4 వాక్యాలు తీసుకుని మీకు మూడో మంత్రంగా ఉపదేశం చేస్తున్నాం. ఇది సమస్త ఉపనిషత్తులందు బోధించబడిన యోగ మార్గం. పూర్వమందు ఋషులు అందరూ కూడా ఆశ్రయించిన మార్గం ఇది. కనుక ఇది చాలా రహస్యమైంది, చాలా రహస్యమైంది నాన్న. అంత రహస్యమైన దాన్ని మీ గురువు గారు అసలు ఆయన ఎవరికి పడితే వాళ్ళకి ఎంత అదృష్టం నాన్న. నా వృత్తి అది, నా వృత్తి అది అని నన్ను పంపించాడు. నీకు నీ పనేమి లేదు, నువ్వు ఇదే పని. ఎవరు ఏ గురువు చేస్తాడు నాన్న ఈ పని? ఎవరిని ఏమన్నానండి? అలా మీ అందరినీ పెంచడానికి నా ఆనందం కూడా ఉంది. అనేక యోగ.